Hi students, welcome back to my channel. Telangana EAPCET 2025, దీన్ని ఎంసెట్ అని కూడా అంటారు. మరి లాస్ట్ ఇయర్ నుంచి ఎప్సెట్గా పేరు మార్చడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ నిన్నైతే వాళ్ళు ఒక ప్రెస్ రిలీజ్ నోట్ చేశారు. దీనికి B Dean Kumar, MTech PhD, professor, head of the civil engineering, వీళ్ళు కన్వీనర్గా వ్యవహరిస్తున్నారు. మరి విధంగా ప్రెస్ రిలీజు అప్డేట్స్ ఏంటంటే, press release on behalf of Jawaharlal Nehru Technological University Hyderabad and Telangana Council of Higher Education, I would like to express wholehearted print and electronic మీడియాకి to continue our support and conduct of TGEAPCET examination. The first set committee meeting of tgeapcet 2025 held on third 22nd. నిన్నైతే ఎగ్జామ్ మీటింగ్ అయితే జరిగింది. మీ Monday meeting hall and vice chancellor chambers JNTUH హైదరాబాద్లో. B Balakrishna Reddy, vice chancellor, JNTUH, chairman of set committee, professor Purushottam, vice chairman 1, వీళ్ళైతే నిన్న కండక్ట్ చేయడం జరిగింది. ప్రొఫెసర్ డీన్ బా కుమార్, కన్వీనర్ ఎంసెట్ 22, విజయ్ కుమార్ రెడ్డి అయితే కో కన్వీనర్గా ఉండరు. ఈ ఎప్సెట్ 2025 షెడ్యూల్ అయితే ఈ విధంగా ఇవ్వటం అయితే జరిగింది. నిన్న అయితే ఫస్ట్ మీటింగ్ మండే ఫిబ్రవరి 3న అయితే ఫస్ట్ మీటింగ్ జరిగింది. డేట్ ఆఫ్ నోటిఫికేషన్ ఈ న్యూస్ పేపర్లు 20వ తారీఖు న్యూస్ పేపర్లో అన్నిటిలో అఫీషియల్గా మనకి ఈ యొక్క ఇప్పుడు వచ్చే అన్ని వార్తలు మామూలుగా వార్తలు అప్డేట్స్ అనుకోవచ్చు మనం. జనరల్గా వార్తలు అఫీషియల్గా గవర్నమెంట్ తరపున, తెలంగాణ గవర్నమెంట్ తరపున మనకి 25వ తారీఖు, 20వ తారీఖున, ఫిబ్రవరి 20వ తారీఖున రావడం జరుగుతుంది. Commencement of submission of online applications. Online application ఫిబ్రవరి 25 నుంచి తీసుకుంటారు. ఫిబ్రవరి 25 నుంచి తీసుకుంటారు. Last date of submission of online application without late fee మరి ఏప్రిల్ 4వ తేదీ నుంచి 4వ తేదీ వరకు అయితే కట్ ఆఫ్ డేట్గా పెట్టారు. లేట్ ఫీజు తర్వాత అయితే లేట్ ఫీజు, ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా మరి ఎప్సెట్ 29th, 30వ తారీఖున అగ్రికల్చర్ ఫార్మసీ, ఇది బైపీసీ వాళ్ళకి, ఇది బైపీసీ, ఇది ఎంపీసీ స్టూడెంట్స్. బైపీసీ వాళ్ళకి లాస్ట్ ఇయర్ ఏంటంటే ఎంసెట్ 3 రోజులు ఉందనం కూడా మరి అప్లికేషన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే 5,000 రూపాయలు ఫైను, ఇంకా 10,000 రూపాయల ఫైన్తో కూడా అప్లికేషన్ తీసుకున్నారు. మరి అగ్రి ఎగ్జామినేషన్ డేట్ అయితే 29/4 నుంచి అగ్రికల్చరు నుంచి 30 వరకు బైపీసీ వాళ్ళకి జరుగుతుంది. ఎంపీసీ వాళ్ళకైతే 2వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు, అంటే 10 షిఫ్ట్స్ అయితే 2, 3, 4, 5, ఇదంతా 8 షిఫ్ట్స్. 8 షిఫ్ట్స్లో వీళ్ళు మరి టీసీఎస్ వాళ్ళు అయితే ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. This is to inform that the syllabus and 20 syllabus for tgeapcet 2025 100% of first year and second year intermediate సిలబస్ని బట్టి ఉంటుంది. And print and electronic media అంటే print and electronic media is one of the sectors maintain the dignity and decorum who are responsible for healthy atmosphere of society. In this connection we request all media friends to give wide publicity. Publicity మనం కూడా మన ఛానల్ నుంచి కూడా పబ్లిసిటీ ఇస్తున్నాం. దీన్ని ప్రెస్ రిలీజ్కి ఇచ్చారు కాబట్టి further it is required to that our moral support of the candidate, their parents may boost their energy level to conduct the examination in fair order. మరి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని తెలంగాణ ఎంసెట్ స్టూడెంట్స్, ఆంధ్రప్రదేశ్ ఎంసెట్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ఏపీ కానీ టీజీ స్టూడెంట్స్ ఇద్దరు కలిసి మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు ఉపయోగం ఏంటంటే జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీకు కంటిన్యూస్గా మానిటర్గా సపోర్ట్ ఇస్తాం. మన ఛానల్లో కామెంట్స్ కూడా పెట్టండి. నేను ఫ్యూచర్లో నా మొబైల్ నెంబర్ కూడా ఇచ్చి మీకు డైరెక్ట్గా మరి ఆన్సర్ చెప్పి చేసే విధంగా ఉంటాను. మరి ఆల్ the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్ అవ్వండి. మరి ఫస్ట్ ఇయర్ సిలబస్ కానీ సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ సిలబస్ వీళ్ళు పెడుతున్నారు. ఈసారి మంచి సీట్స్ ఉన్నాయి. మరి ఆల్రెడీ మన సీట్స్ మరి 175 కాలేజీలో టోటల్ కాలేజెస్ ఉన్నాయి. మరి సీట్స్ అయితే 1,30,000 సీట్లు ఉన్నాయి. 1,30,000 ఎంసెట్ కన్వీనర్ ద్వారా మరి 20 ఇంకో అంటే టోటల్గా 1,45,000 సీట్లు మనకు అందుబాటులో ఉన్నాయి. కొన్ని మేనేజ్మెంట్ కోటా సీట్లు కూడా పోవటం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏంటంటే మేనేజ్మెంట్ కూడా ఆన్లైన్లోనే కండక్ట్ చేస్తారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు రాయాల్సిందే. మేనేజ్మెంట్ నేను మేనేజ్మెంట్కి పోతానన్నా లేదు విషయం ఇది ఒకటి. మరి మేనేజ్మెంట్కి వెళ్ళాలన్నా కానీ మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా ఎగ్జామ్ రాయాలి, క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయితేనే మీకు మేనేజ్మెంట్ సీట్స్ ఇవ్వటం జరుగుతుంది. All the best student. Thank you, bye.